Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి Hanamkonda లోని కేఈ క్రాస్ దగ్గర ఉన్న pulao ka బాప్లో. మరి నేమే చాలా యూనిక్గా ఉంది కదండి, pulao ka baap. మరి అంతే pulao ka baap అన్న టైటిల్కి తగ్గట్టు మనకి ఇక్కడ ఫుడ్ కూడా ఉంది. చాలా టేస్టీగా ఉందని, బయట కంటే కూడా చాలా మంచి అరోమాతో ఉంది కాబట్టి దీన్ని pulao ka baap అనడంలో అసలు తప్పే లేదు. అండ్ మనకి ఏంటంటే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా మనకు biryani రెస్టారెంట్స్ ఇంకా మండి మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఎవరు pulao లాంటి డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఇప్పటి వరకు తీసుకురాలేదు. మరి warangal లోని ఫస్ట్ టైం pulao ka baap అనే ఈ బండిని అయితే వీళ్ళు స్టార్ట్ చేశారు. మరి ఇదైతే మనకి కేయూ క్రాస్ దగ్గర ఉంది. మెయిన్ గా ఏంటంటే ఇది నైట్స్ లో ఓపెన్ గా ఉంటుంది. సో ఫుడ్ లవర్స్ ఎవరైనా డిన్నర్ టైంలో డిన్నర్ చేయాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో ఇది మెయిన్ రోడ్కే మనకి pulao ka baap బండి అనేది కనిపిస్తుందండి. మరి వీళ్ళు ఎక్స్ట్రాడినరీ టేస్ట్ తో మనకి pulao అయితే సర్వ్ చేస్తున్నారు. అండ్ ఫ్యూచర్ లో కూడా వాళ్ళు ఇంకా మటన్ అండ్ పన్నీర్ pulao కూడా స్టార్ట్ చేసే ప్లాన్ లో ఉన్నారు. సో మరి లేట్ చేయకుండా pulao లవర్స్ ఎవరున్నా pulao ka baap బండి దగ్గరికి వచ్చేయండి. సార్, మీ గుడ్ నేమ్?
హలో మ్యామ్, నా పేరు కార్తిక్ అండి.
ఓకే, కార్తిక్ గారు, ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు pulao బండి ఇక్కడ?
స్టార్ట్ చేసి ఒక 2 మంత్స్ అయింది మ్యామ్.
2 మంత్స్ అవుతుంది.
అయ్యా,
ఓకే, ఎలా ఉంది మరి?
ఇప్పుడిప్పుడే జస్ట్ మన రీల్స్ చేపించడం వల్ల ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది కూడా కొంచెం. ఇప్పుడిప్పుడు లైక్ గెట్ అయిపోయింది బిజినెస్ అనేది, పర్లేదు మ్యామ్.
నేను అదే చూస్తున్న క్రేజ్, pulao ka baap అనేది మంచి క్రేజ్ వస్తుంది బయట కూడా, నేను కూడా వింటున్నాను. యాక్చువల్ ఆ థాట్ ఏంటి, pulao ka baap అనే టైటిల్ ఎలా వచ్చింది అసలు ఆ థాట్?
లైక్ warangal లో biryani అన్నీ చాలా శాతం biryani ఉన్నాయి, pulao అనేది లేదు. సో నేను కూడా కొంచెం చెఫ్ అన్నమాట. లైక్ నేను కుక్ చేస్తా, కొన్ని ఇంట్లో చేయగలుగుతా. లైక్ మోస్ట్లీగా అట్లా అలవాటు అయిపోయి బయట కొన్ని బోర్డు చూసాను అనమాట, pulao పేరేముందని చెప్పేసి. దానికి వెరైటీ అని చెప్పేసి pulao ka baap అని పెట్టేస్తాను అనమాట.
నిజంగానే pulao ka baap అంటే అలానే ఉంది చూడడానికి కూడా. అండ్ ఏంటంటే మనకి ఇక్కడ అంబియన్స్ కూడా మీరు ఇలా ప్రొవైడ్ చేశారు కదా, సో నైట్స్ లో ఎలా ఉంటుంది అంటే వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంది ఇక్కడ?
అందరూ లైక్ ఎవరికైనా ఇప్పుడు అంబియన్స్ చూస్తలేరు, లైక్ ఓన్లీ టేస్ట్ చూస్తున్నారు. టేస్ట్ చూసి ఇంకా ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుంటారు, నెక్స్ట్ ఇంకా 2-3 ప్లేట్స్ పోతున్నాయి వాళ్ళకి, ఇంకా అట్లా నడుస్తుంది ప్రజెంట్ ఇది మాది.
లేదా అంబియన్స్ కూడా పీస్ఫుల్ గా ఉంది, యూనిక్ గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈవినింగ్స్ లో సమ్మర్స్ లో ఇలా ఉంటేనే ఇష్టపడతారు కదా, అందుకోసమే ఈ ప్లాన్ కూడా చాలా బాగుంది, సక్సెస్ఫుల్ గా ఉంది pulao ka baap అనేది. సో మరి ఈ ఫుడ్ స్టార్ట్ చేయాలనే థాట్ ఎందుకు వచ్చింది? ఫుడ్ పైన ఎందుకు ఫోకస్ చేశారు?
లైక్ నేను ఇప్పటికో 4 years యానిమేషన్లో జాబ్ చేశాను. జాబ్లో ఒకరి కింద నాకు వర్క్ చేయక నాకు నచ్చక వేరే ఫీల్డ్ లైక్ ఇదిగా ఫుడ్ బిజినెస్ అనేది ప్లాన్ చేశాను రైట్.
సో ఎక్కడ ఉంటారు అంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాది మల్టీమీడియాలో డిగ్రీ అయిపోయింది మ్యామ్, యానిమేషన్ మల్టీమీడియాలో. నాది ప్రాపర్ వచ్చేసి warangal నాది.
ఓకే, ఇంకా ఫర్దర్ ప్లాన్స్ ఏమన్నాయి pulao ka baap?
దీనే ఇంకా వేరే ఇంకా 2-3 ఐటమ్స్ ఇంకా ప్లాన్ చేస్తున్నాం. Like mutton, paneer, veg pulao దాన్ని ప్లాన్ చేస్తున్నాయి.
సో అంటే క్యాటరింగ్ సర్వీసెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
యా, బల్క్ ఆర్డర్లు కూడా ఇప్పుడు ప్రజెంట్ నాకు కొన్ని బల్క్ ఆర్డర్లు వచ్చాయి, చేశాను కూడా, ఇచ్చాను కూడా అవి. లైక్ హైదరాబాద్కి కానీ, లైక్ రిసార్ట్స్ కానీ, బర్త్డే పార్టీస్కి అవి వచ్చినాయి, ఇచ్చాను కూడా నేను అవి.
ఎక్కువగా ఎవరి సపోర్ట్ ఉంది మీకు ఇది రన్ చేయడంలో?
ప్రజెంట్ అయితే పేరెంట్స్ సపోర్టే ఉంది, ఇంకా మా ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంది, అంతే.
ఓకే, అంటే ఫినాన్షియల్గా ఫ్యామిలీ సపోర్ట్ ఉందా?
ఉంది మ్యామ్, ఫినాన్స్.
ఓకే, ఎంతమంది ఫ్రెండ్స్ ఇప్పుడు నీతో పాటు ఇందులో చేస్తున్నారు?
ఇలా ఇద్దరం ప్రజెంట్ ఇద్దరం చేస్తున్నాం. ఇంకొక అన్న ఉంటాడు, అన్న రాలేదు, కొంచెం బిజీలో వర్క్ బయట తిరుగుతున్నాడు అన్న.
ఓకే, అంటే మరి ఇది ఓపెనింగ్స్ టైం, క్లోజింగ్ టైం ఏంటి?
క్లోజింగ్ టైం వచ్చేసి లైక్ 10:30, 10 వరకు క్లోజ్ అవుతుంది. అంటే హండీ అయిపోయే వరకు ఉంటాం అన్నమాట. ఓపెనింగ్ వచ్చేసి లైక్ 7కి స్టార్ట్ అవుతుంది కదా ఈవినింగ్.
అందుకే అంటున్నాను, ఈవినింగ్స్ లో చాలా మంది ఫుడ్ ప్రిఫర్ చేస్తారు డే టైంలో కంటే కూడా.
యా,
సో అందుకోసమే ఈ pulao కి ఈవినింగ్స్ టైంలో ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అది మళ్ళీ మార్నింగ్ టైంలో కూడా పెట్టే ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా?
ప్లాన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మరి ఈ ప్లేస్లో బాగా హీట్ ఉంటుంది కదా, రైనీ సీజన్ కానీ వింటర్ కానీ ప్లాన్ చేస్తున్నాం అది మార్నింగ్లో పెట్టడానికి కూడా.
అంటే ఇంత సన్నున్నా కూడా కస్టమర్స్ రెగ్యులర్ గా చూస్తుంటాం ఇక్కడ pulao ka baap అనేది మొత్తం ఇక్కడ ఈ కేయూ ప్లేసెస్ లో మొత్తంలో ఫేమస్ అయిపోయింది already.
Yeah,
So I wish you very good luck, success.
thank you.
ఇంకా ముందు కూడా మీరు అనుకున్న బ్రాంచెస్ అంటే పెట్టాలి, అండ్ హండి మండి కూడా ప్లాన్ చేస్తున్నా అని చెప్పారు కదా, అవి కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇది జొమాటోలో కూడా అవైలబుల్ ఉంది మ్యామ్. ఇది స్విగ్గీలో ఓన్లీ జొమాటో.
ఓకే, స్విగ్గీ జొమాటోలో ఉందా? ఓన్లీ జొమాటోలో ఉంది.
స్విగ్గీలో ఫ్యూచర్లో ఇప్పుడు ప్లాన్ చేసి స్విగ్గీ కూడా ప్రజెంట్ ఓన్లీ జొమాటోలో ఉంది మ్యామ్.
సో ఎవరైనా ఆర్డర్స్ ద్వారా కూడా మనకి ఇప్పుడు ఫుడ్ అనేది వెళ్తుందా? ప్రెసెంట్ ఆల్రెడీ చేసిందా, ఇంప్లిమెంట్ అవ్వలేదా?
జొమాటో ఉంది ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ఇప్పుడు ఒక 4-5 ఆర్డర్స్ ఇప్పుడే వెళ్ళాయి. ఇప్పుడు ఇంకొక ఆర్డర్ వెళ్ళింది, 6 ఆర్డర్స్ వెళ్తున్నాయి, చాలా వెళ్తున్నాయి.
ఈ విషయం తెలియదు, ఇప్పుడే తెలుస్తుంది ఇక్కడికి వచ్చాక జొమాటో ఉందని. సో జొమాటోలో కూడా ఆర్డర్స్ చేసుకోవచ్చు అనమాట.
Yeah,
Okay, all the best sir మీకు future.
thank you so much ma'am. Thank you.
Hi, me good name?
Hi, Manjunathan.
Okay Manjunatham, chicken pulao taste ఎలా అనిపిస్తుంది ఇక్కడ మన బండి దగ్గర?
అక్కడ యాక్చువల్లీ ఇక్కడ డిఫరెంట్ ప్లేస్ అండ్ ఇక్కడ డిఫరెంట్ అరోమా టేస్ట్ బాగుంటుంది. అండ్ మిగతా రెస్టారెంట్స్ కంటే ఇక్కడ క్వాంటిటీ కూడా nice quantity and single person తినకూడదు, తినవచ్చే అంత క్వాంటిటీ వస్తారు. అండ్ ఫ్లేవర్స్ కూడా వీళ్ళు ఓన్ ఫ్లేవర్స్ వాడడం వల్ల కొంచెం డిఫరెంట్ స్టైల్ వచ్చింది. అండ్ మసాలా కూడా వీళ్ళు ఓన్ ప్రిపరేషన్ అని అన్నారు. సో దానివల్ల ఇంకా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. అండ్ వీళ్ళు చేసే స్టైల్ కూడా చాలా హైదరాబాద్ స్టైల్లో ఉంటుంది. అండ్ పులావ్లో ఇక్కడ కొంచెం డిఫరెంట్ pulao అండ్ తిన్న వాళ్ళు కూడా చాలా మంచిగా ఉందని అంటారు. ఎందుకంటే రైస్ టెక్స్చర్ ఏదైతే ఉందో అది చాలా మెత్తగా ఉంటుంది. మిగతా దానికంటే బిర్యానీస్లో ఎలా ఉంటుందో పలుకు పలుకు ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మొత్తం మెత్తగా ఉంటుంది. సో దానివల్ల pulao టేస్ట్ కూడా అరోమా అదంతా తగులుతుంటుంది మనకు తినేటప్పుడు. అండ్ వీళ్ళు గుడ్ సర్వీస్, సర్వీస్ కూడా చాలా బాగుంటుంది వీళ్ళ సర్వీస్. అండ్ జొమాటో, స్విగ్గీ కూడా ఉంది వీళ్ళకి. And so it's
సో రెగ్యులర్గా వస్తుంటారు?
అప్పుడప్పుడు వస్తుంటాం.
ఓకే, అంటే weekly or monthly?
Weekly.
Weekly. So మీరు ఒక్కరే వస్తుంటారా, వేరే ఫ్రెండ్స్తో వస్తారు?
ఫ్రెండ్స్తో వస్తుంటాం.
ఓకే, సో మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ చాలా ఇష్టమైన ఫుడ్ అన్నమాట.
యా.
సో ఇప్పుడు మనం రెగ్యులర్గా బయట బిర్యానీస్ తింటుంది, కంపేర్ టు అది ఇది మనకి డిఫరెంట్ pulao అంటే. సో ఆ టేస్ట్ వేరియేషన్ ఎలా అనిపిస్తుంది?
టేస్ట్ వేరియేషన్ ఏంటంటే లైక్ మన బిర్యానీస్లో జస్ట్ మసాలా మాత్రమే, చికెన్ మసాలా జస్ట్ దమ్ చేసిస్తారు. ఇది ఏంటంటే మొత్తం మిక్స్డ్ లాగా ఉంటుంది. మొత్తం మసాలా అంత రైస్ టెక్స్చర్ అండ్ చికెన్కి మొత్తం లైక్ మొత్తం అంటే కలిపేసి ఉంటుంది కాబట్టి ఆ స్ట్రక్చర్ అనేది మొత్తం దానికి అంటుకుంటుంది. అండ్ అది వీళ్ళు కుక్ చేసే కరెక్ట్ స్టీమ్లో కుక్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంటుంది.
ఓకే, ఎంత రేటింగ్ ఇస్తారు out of 5?
Out of 5, 5. 5.
5 out of 5.
5. ఎందుకంటే నేను అన్ని చోట్ల నేను నార్మల్గా అన్ని రెస్టారెంట్స్కి వెళ్తూ ఉంటాను.
Thank you.
సో మొత్తం Hanamkonda లో అన్ని రెస్టారెంట్స్ బాగా అంటే బాగుంటుంది. అంటే బయటలో రెస్టారెంట్స్ కంటే బయట ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లో పెట్టిన వాళ్ళకంటే అందరికంటే ఇది కొంచెం బాగుంటుంది.
Thank you.
Thank you.
Hi sir, మీ పేరు?
Hi, ఓం సాయి.
ఓకే సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము warangal నుంచి వచ్చాం.
ఓకే, warangal నుంచి ఇక్కడ మన pulao కోసం వచ్చారు.
అవును, pulao గురించి వచ్చాం.
ఓకే, అంటే ఏం నచ్చింది పులావ్లో ఇక్కడ?
యాక్చువల్గా pulao అనేది మన warangalలో ఎవరు స్టార్ట్ చేయలేదని అనుకున్నా నేను. యాక్చువల్గా ఎప్పుడైతే నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తా ఉంటే ఒకసారి pulao ka baap అని చెప్పేసి అని మనకు ఆ రీల్ చూసి ఒకసారి ట్రై చేద్దాము, ఎందుకంటే మనకు warangalలో మ్యాక్సిమం biryani, మ్యాక్సిమం అయితే biryani మనకి. అది తప్ప మనకు డిఫరెంట్గా ట్రై చేద్దామనంటే ఏది లేదు. అందుకని చెప్పేసి అని ఒకసారి pulao ఆంధ్రాలో ట్రై చేసినాం, కానీ మన స్పైస్కి వాళ్ళు మ్యాచ్ చేయలేరు అసలు. అందుకని చెప్పేసి అనే ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి అని ఒకసారి వచ్చిన. ఒకసారి వచ్చినప్పుడు అసలు నిజంగా అసలు pulao ఆంధ్ర స్టైల్కి మన స్టైల్కి బాగా డిఫరెన్స్ ఇచ్చేసిళ్ళు. ఎందుకనంటే వీళ్ళు యూజ్ చేసే ఆ మసాలాలు కానీ ఆ స్పైస్ కానీ బాగా ఇచ్చారు. ఆ టేస్ట్ మనకు ఒక్కసారి ఎక్కింది అని అంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి అనే రావడం జరుగుతుంది కంటిన్యూస్గా. అంటే వీక్లీ కాదు కానీ తినాలనిపించినప్పుడు మాత్రం ఆర్డర్స్ అయినా పెట్టుకోవడం, తినడం కానీ జరుగుతుంది ఇట్లా. ఓకే, టేస్ట్ మాత్రం అసలు బాగుంటుంది.
సో రెగ్యులర్గా వస్తుంటారు?
రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా వస్తాము. ఒకసారి వీక్లీ వస్తాను.
వీక్లీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కరిని వచ్చా, తర్వాత మా వాళ్ళకి కూడా తినిపిద్దాం, ఒకసారి ట్రై చేపిద్దాం. ఎందుకంటే అదే చెప్పాను కదా, warangalలో ఎవరు ట్రై చేసి ఉండరు pulao అనేది. అందుకని చెప్పేసి నా ఫ్యామిలీతో కూడా వాళ్ళకి కూడా బాగా నచ్చింది టేస్ట్. వాళ్ళని కూడా తీసుకొచ్చిన, ఒకసారి చూపెట్టిన కూడా టేస్ట్ అక్కడ కూడా అట్లా.
సో టేక్ అవే తీసుకెళ్తుంటారా, ఇక్కడే తింటుంటారా?
అంటే ఒకవేళ ఇంటికి కావాలి అని అంటే మాత్రం టేక్ అవే తీసుకుంటాను, ఆర్డర్ పెట్టుకుంటాను. జొమాటోలో కూడా అవైలబుల్ ఉంది కదా అట్లా. లేకపోతే ఫ్రెండ్స్ తోటి రావాలి అని అంటే నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫ్రెండ్తో వచ్చాను, మా ఫ్రెండ్ నేను తినేసిపోతాం అట్లా. ఒకవేళ ఫ్రెండ్స్ తోటి అయితే అట్లా మామూలుగా మనం బయట తిరగకుండా కూడా వచ్చేసి తినేసి వెళ్తాం కదా, అట్లా క్యాజువల్గా బయట ఏదైనా తిందామని చెప్పేసి అయినా కూడా అట్లా వచ్చి తినేసిపోవడం జరుగుతుంది.
సో టేస్ట్ పరంగా కానీ అంటే ఫుడ్ గురించి చెప్పాలి ఎవరికైనా అనుకుంటే pulao ka baap గురించి ఏమని చెప్తారు?
మ్యాక్సిమం అయితే మస్ట్ ట్రై అని చెప్తాను. ఎందుకు అని అంటే Pulao ఇక్కడ టేస్ట్ బాగుంది, చాలా బాగుంది. ఎందుకనంటే warangal లో ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం biryani మీదనే ఉంటుంది. కానీ ఏమన్నా అంటే నైట్ అయితే మనకి కుర్షిద్ biryani అంటారు, అది అంటారు, ఇది అంటారు. కానీ ఒకసారి ట్రై చేయాలి అని చెప్తా మ్యాక్సిమం. ఎందుకంటే ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ చేస్తారు, అది మాత్రం గ్యారంటీ.
సో జెన్యున్గా చెప్తున్నారు అన్ని విషయాలు కాబట్టి అంతే జెన్యున్గా మాకు రేటింగ్ ఇవ్వాలి. అవుట్ ఆఫ్ 5 ఎంత?
pulao కి అవుట్ ఆఫ్ 5 4.5 ఇస్తా. 5 కూడా ఇవ్వచ్చు, పర్లేదు, 5 కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మనకు అమౌంట్ పరంగా కూడా చూసుకుంటే ఒక సింగిల్ biryani చూసుకుంటే మనకు 150 సంథింగ్ ఏదో ఉంది. అది ప్లేట్ అయితే 200 ఎబోనే ఉంటుంది. అదే మనకు మామూలుగా pulao అయితే 100 లోపు వచ్చేస్తుంది. ఎగ్ విత్ ఎగ్, మళ్ళీ పీస్ క్వాంటిటీ కానీ రైస్ క్వాంటిటీ కానీ ఒక్క పర్సన్ కాదు ఇద్దరు పర్సన్ తినే అంత క్వాంటిటీ వస్తుంది మనకి. క్వాంటిటీ కూడా హ్యూజ్ వస్తుంది కదా. అట్లా అని చెప్పేసి అని నువ్వు మనం వచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ తోటి వెళ్ళొచ్చు బయటకి. ఆ పరంగా చూసుకుంటే టేస్ట్ కానీ ఆ క్వాంటిటీ ఆఫ్ రైస్ కానీ బాగుంటుంది. అందుకని చెప్పేసి నాకు 5 అయినా ఇవ్వచ్చు rating, no problem.
Okay sir, thank you.
Thank you.